Hi, very good morning. Myself Banki Vikram, voice of Vikram, my channel. కొత్తగా ఆరంభించిన ఈ ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎన్నో అమూల్యమైనటువంటి వివరాలని మన ఛానల్ ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ధర్మధ్వజానికి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు. Thank you very much. And Rajmata Rani Ahilyabai Holkar Kashi Vishweshwara ఆలయం, కేదార్నాథ్, గయా, ప్రయాగ, శ్రీశైలం, రామేశ్వరం, పూరి జగన్నాథ్, బద్రీనాథ్, బేలూరు, నాసిక్ ఇలా చెప్పుకుంటూ పోతే ఆ దైవమూర్తి చేసిన ధర్మ కార్యక్రమాలెన్నో లెక్కలేనన్ని. ఇప్పటిదాకా దాదాపు నూట యాభై ఏడు పుణ్యతీర్థాలు, ప్రసిద్ధ క్షేత్రాలు, దేవి అహల్యాబాయి ఆధ్వర్యంలో నిర్మితమైన దేవాలయాలు, సత్రాలు, ఘాట్లు, ధార్మిక కేంద్రాలు, చారిత్రక కట్టడాలను చరిత్రకారులు గుర్తించారు. ఇంకా పరిశోధన జరుగుతూ ఉంది. అనేక వివరాలు మరిన్ని బయటపడడం అనేది అతి త్వరలో మనం చూస్తాము. నేడు మన దేశంలో అనేక ప్రదేశాల్లో ఉన్నటువంటి ఈ పుణ్యతీర్థాలు, ధార్మిక ప్రదేశాలని రాజమాత రాణి అహల్యాబాయి హోల్కర్ మనకి అందించారనే విషయాన్ని మనం చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, మహారాణి అహల్యాబాయి హోల్కర్ ఆదర్శమైన నిరాడంబరమైన వ్యక్తిగత జీవితాన్ని గడిపారు. ఆమె మహేశ్వర్లో కోటలో కాకుండా చిన్న నివాసంలో నివసించేవారట. వేల సంఖ్యలో దేవాలయాలు పునర్నిర్మించినప్పటికీ తన కోసం ఏమీ నిర్మించుకోలేదు. ఆ మహారాణి నేలపైనే పడుకునేవారట. ఆమె పెదవులు ఎప్పుడూ శివనామస్మరణనే పలుకుతూ ఉండేదంట. సో ఇలాంటి ఓ మహాభక్తురాలి వివరాలు మీకు తెలియజేయడం అనేది నేనెంతో సంతోషపడుతున్నాను. అలాగే ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసి ఇలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులని మనం ప్రపంచానికి పరిచయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మన భావితరాల మనకున్నటువంటి భారతదేశంలో అనేక మంది తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అనేక ఆలయాలని నిర్మించడమే కాకుండా అనేక దేవాలయాల్ని పునర్నిర్మించడం అనేది ఎంతో అదృష్టం ఉన్నవాళ్ళు మాత్రమే చేయగలరు. సో ఈ విషయాన్ని మన కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు మరిన్ని వివరాలు కావాలంటే కామెంట్ చేయండి. ఈ ఛానల్ని మొట్టమొదటిసారిగా నేను అనేక వీడియోలు అనేక ఛానల్లో చేసినప్పటికీ ఏ రోజు కూడా సబ్స్క్రైబ్ చేయండి అని కోరుకోలేదు. ఈ యొక్క ఛానల్ ద్వారా, వాయిస్ ఆఫ్ విక్రమ్ అనే ఈ ఛానల్ ద్వారా ఇలాంటి అనేక విషయాలని, ఎంతో విశిష్ట కలిగినటువంటి ఇన్ఫర్మేషన్స్ని మన తెలుగు రాష్ట్రాల ప్రజల ముందుకు తీసుకురావడానికి నేను చేసే ప్రయత్నాన్ని మీరందరూ కూడా సవినయంగా ఆహ్వానిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much. Me Banki Vikram. మన ఛానల్ పేరు voice of Vikram. Thank you very much. Thank you, thank you, thank you.